రాజమండ్రి ఈఎస్ఐ ఆసుపత్రిలో మెరుగైన వైద్య సౌకర్యాలు కల్పించాలని, 100 పడకల ఆసుపత్రికి తగ్గట్టుగా సిబ్బందిని పెంచాలని డిమాండ్ చేస్తూ సిపిఐ రాజమండ్రి జట్ల లేబర్ యూనియన్ ఆధ్వర్యంలో మంగళవారం స్థానిక సీతంపేట ఈఎస్ఐ ఆసుపత్రి సుమారు 2 గంటల పాటు ధర్నా నిర్వహించారు. ఈఎస్ఐ ఆసుపత్రిలో మెరుగైన వైద్య సౌకర్యం కల్పించాలని, అవినీతిని అరికట్టాలని, డాక్టర్స్ ఎప్పుడూ అందుబాటులో ఉండాలని, కార్మికులు ఐక్యత వర్ధిల్లాలి అంటూ పెద్ద ఎత్తున నినాదాలు ఇచ్చారు. అంతకుముందు కార్మికులు రామాలయం నుండి ప్రదర్శనకు ఆసుపత్రికి చేరుకున్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నగర కార్యదర్శి వి కొండలరావు, జట్ల లేబర్ యూనియన్ ప్రధాన కార్యదర్శి చప్పా రమణ, పేపర్ మిల్క్ వర్కర్లు యూనియన్ నాయకులు భద్రారావు, రామకృష్ణ, మున్సిపల్ వర్కర్లు యూనియన్ అధ్యక్షులు రమణ, ఏఐఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షులు చింతలపూడి సునీల్, ఏఐవైఎఫ్ జిల్లా కన్వీనర్ కె శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
దాదాపు 22,000 సభ్యత్వం కలిగినటువంటి రాజమండ్రి ఈఎస్ఐ హాస్పిటల్లో జరుగుతున్నటువంటి అనేకమైనటువంటి అవకతవకల్ని రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలనే ఉద్దేశంతో ఈరోజు ఏఐటీసీ, భారత కమ్యూనిస్టు పార్టీ రాజమండ్రి నగర కమిటీల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టాం. ఇక్కడ 100 పడకల ఆసుపత్రి పేరుకి నిర్మాణం అవుతా ఉంది. ఈ 100 పడకల హాస్పిటల్ కోట్ల రూపాయలు ఖర్చు అవుతా ఉన్నాయి. చాలా మెరుగైనటువంటి వైద్య సౌకర్యాలు, వైద్య మెటీరియల్ కూడా మరి వస్తా ఉంది. వచ్చినటువంటి దాన్ని సద్వినియోగం చేసుకోవటంలో విఫలమవటం వల్ల దీంట్లో సభ్యులుగా ఉన్నటువంటి కార్మిక వర్గం తీవ్రమైనటువంటి ఇబ్బందులు గురి కావాల్సి వస్తున్నటువంటి నేపథ్యంలో ఈ కార్మికుల్ని ఆదుకోవాలనేటటువంటి సదుద్దేశంతో ఈ యొక్క కార్యాచరణ రూపొందించుకోవడం జరిగింది. ఇక్కడ మరి ఈఎస్ఐ సదుపాయం కలిగినటువంటి జట్ల లేబర్ యూనియన్ వాళ్ళ సభ్యత్వం, మేనేజ్మెంట్ సభ్యత్వం, కార్మికుల సభ్యత్వం రెండు కూడా వాళ్లే కడతా ఉన్నారు. వాళ్ళకి మెరుగైనటువంటి వైద్య సౌకర్యాలు కావాల్సినటువంటి అవసరం ఉన్నది. కానీ ఇక్కడ రాజమండ్రికి ఇక్కడికి వాళ్ళ కార్డు తీసుకొని వస్తే ఈ కార్డుని ఇక్కడ సద్వినియోగం చేయకుండా ప్రైవేట్ హాస్పిటల్కి రెఫరెన్స్ రాయటము, కాకినాడ హాస్పిటల్కి రెఫరెన్స్ రాయటము, ఇక్కడ ఉన్నటువంటి దాన్ని కాకుండా అదనంగా వాళ్ళ సభ్యత్వం కడుతున్నది వాళ్ళకు వైద్య ఆరోగ్యం కలగటానికి ఉచితంగా. కానీ వచ్చిన ప్రతి కార్డును కూడా ఈ విధంగా పంపటం వల్ల కార్మికుల పైన అదనపు భారం పడతా ఉంది. అంతేకాకుండా నాణ్యమైనటువంటి వైద్యం అందించట్లేదు. ప్రతిదాన్ని కూడా ఆ పరీక్షల కోసం ఇతర ప్రాంతాల్లో పరీక్షలు చేసుకుని డబ్బులు కట్టాల్సినటువంటి పరిస్థితి ఉంది. మరొక వైపున ఇక్కడ మెరుగైనటువంటి సౌకర్యాలు ఉన్నటువంటి వైద్య పరికరాలన్నీ కూడా ఉన్నాయి, బ్రహ్మాండమైన హాస్పిటల్ ఉంది. వీటన్నిటిని కోఆర్డినేట్ చేసేటటువంటి, ఈ అటు మెటీరియల్ ఉపయోగపెట్టేటటువంటి, ఇటు కార్మికులకు ఉపయోగపడేటటువంటి సిబ్బంది లేకపోవటం వల్ల, డాక్టర్లు లేకపోవటం వల్ల, మరి ప్రొఫెసర్లు లేకపోవటం వల్ల, సరైనటువంటి కోఆర్డినేటర్ లేకపోవటం వల్ల ఈ నష్టం జరుగుతూ ఉంది. అందుకని ఈరోజు ఈ 100 పడకల ఆసుపత్రిలో కనీసం వాళ్ళ లెక్కల ప్రకారమే 250 మంది అన్ని నైపుణ్యం కలిగినటువంటి డాక్టర్లు ఉండాలి, దానికి తగిన సిబ్బంది ఉండాలి, అక్కడ ఉన్నటువంటి మరి డాక్టర్లందరూ కూడా ఉండాలి, డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాకల్టీస్ సంబంధించినటువంటి వాళ్ళు. ఇవన్నీ కూడా ఏవి పూర్తి చేయకుండా ఇబ్బంది పెడతా ఉన్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకుని ఈరోజు మరి ఇక్కడ ఉన్నటువంటి మందులు కూడా సకాలంలో ఇవ్వక అన్ని కూడా ఎక్స్పైర్ ఒక 10 రోజులకో 20 రోజులకో టెక్నికల్ గా డేట్లు ఉంటాయి తప్ప ఆ మందులు ఆల్రెడీ ఎక్స్పైర్ అయిపోతా ఉన్నాయి. అవి నాణ్యమైనటువంటి కంపెనీలే కూడా కాదు, ఎక్కడెక్కడో మరి తక్కువ ధరలు ఉన్నటువంటి ఎక్కువ పర్సంటేజ్ డాక్టర్లకు ఎవరైతే ఇస్తున్నారో.